BIBLE RADIO TELUGU అనే మన ఛానల్కి స్వాగతం. అపోస్తలుడైన పౌలుగారి మొదటి మిషనరీ ప్రయాణం క్రీస్తు శకం నలభై ఆరు నుండి నలభై ఎనిమిది మధ్యకాలంలో జరిగింది. ఈ ప్రయాణంలో ఆయనతోపాటు బర్నబా మరియు మార్కు అనువారు ఉన్నారు. ఈ ప్రయాణం ప్రధానంగా సైప్రస్ మరియు ఆసియా మైనర్ ప్రాంతాలపై దృష్టి సారించింది. ఈ ప్రయాణం గురించి అపోస్తలుల కార్యములు పదమూడు, పద్నాలుగు అధ్యాయాలలో వివరంగా రాయబడింది. పౌలు మరియు బర్నబాలను అంత్యోకయలో ఉన్న సంఘం ప్రార్థన, ఉపవాసంతో దేవుని పని కొరకు వేరుచేశారు. వారిని పంపించడానికి పరిశుద్ధాత్మ ప్రేరేపించారు. వారు ఓడలో సైప్రస్ ద్వీపానికి వెళ్లారు. అక్కడ సలమి, పాఫోసు పట్టణాలలో సువార్త ప్రకటించారు. పాఫోసులో ప్రొకాన్సల్ సెర్గియస్ పౌలును పిలిపించాడు. ఇక్కడ పౌలు తన మాటతో ఎలిమాసనే మాయలవాడిని తాత్కాలికంగా అంధుడిగా చేశాడు. ఈ సంఘటన చూసి ప్రొకాన్సల్ దేవుని వాక్యానికి ఆశ్చర్యపడి విశ్వాసించాడు. సైప్రస్ నుండి వారు పెర్గే, పిసిదియలోని అంత్యోకయ, ఇకొన్య, లుస్త్ర, దెర్బె పట్టణాలకు వెళ్లారు. ప్రతి పట్టణంలోనూ మొదట యూదుల సమాజ మందిరాలకు వెళ్లి సువార్త ప్రకటించారు. కొన్ని చోట్ల యూదులు సువార్తను తిరస్కరించారు, కాని అన్యజనులైన గ్రీకులు దేవుని వాక్యాన్ని స్వీకరించారు. లుస్త్రలో పుట్టినప్పటి నుండి కుంటివాడైన ఒక వ్యక్తిని పౌలు స్వస్థపరిచాడు. ఈ అద్భుతం చూసి ప్రజలు పౌలును, బర్నబాను దేవతలుగా భావించి వారికి బలులు అర్పించడానికి ప్రయత్నించారు. అయితే పౌలు, బర్నబా ప్రజలను ఆపి తాము కూడా మనుషులమని, జీవముగల దేవుని వైపుకు మళ్లమని చెప్పారు. ఈ సంఘటన తర్వాత పౌలును రాళ్లతో కొట్టి చనిపోయాడనుకుని నగరం వెలుపలకు లాగపడేశారు. అయితే శిష్యులు చుట్టూ చేరినప్పుడు ఆయన లేచి నిలబడ్డాడు. దెర్బెలో సువార్త ప్రకటించిన తరువాత వారు మళ్లీ లుస్త్ర, ఇకొన్య, అంత్యోకయ పట్టణాలకు తిరిగి వెళ్లారు. అక్కడ వారు కొత్తగా ఏర్పడిన సంఘాలను బలపరిచి, పెద్దలను నియమించి, వారికి విశ్వాసంలో స్థిరంగా ఉండమని ప్రోత్సహించారు. పౌలు మొదటి మిషనరీ ప్రయాణం ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించింది. ఇది సువార్తను యూదుల నుండి అన్యజనులకు వ్యాపింపచేయడంలో కీలకపాత్ర పోషించింది. అలాగే సువార్త కొరకు కష్టాలు, హింసలు ఎదుర్కోవడానికి సిద్ధపడాల్సిన అవసరాన్ని కూడా ఈ ప్రయాణం నిరూపించింది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం BIBLE RADIO TELUGU అనే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.